ప్రైజ్ లాడండి. యేసు క్రీస్తు నామములో ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ శుభవందనములు. ఈ రోజున దేవుడు సెలవిస్తున్న వాక్యము కీర్తన గ్రంథం నూట పద్దెనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనము. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. Praise lord. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ మాటలు వింటున్న మనందరిలో కూడా ఎవరైతే మనుషులను నమ్ముకొని మోసపోయి ఉన్నారో, మనుషుల మీద ఆధారపడి ఇబ్బంది పడుతున్నారో, అయితే ఈ రోజే క్రీస్తు వైపు చూడు, ఆయన నీకు తోడుంటాడు. నిన్ను విడవడు, నిన్ను ఎడబాయడు, నిన్ను నిరంతరం ఆయనే నడిపిస్తాడు. అయితే నీవు ఆయనను నమ్మాలి. పూర్తిగా మనుషుల మీద ఆధారపడిన వ్యక్తులు మోసపోతూ ఉంటారు. అందుకని క్రీస్తు మీద ఆధారపడు, ఆయన నీకు తోడు ఎప్పుడూ ఉంటాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజుల్లో ఎంతో మంది మనుషులు మోసపోతూ ఉన్నారు ఒక మనిషి ద్వారా. అందుకనే మనుషులు నమ్ముట కంటే కూడా యెహోవాను ఆశ్రయించటం మేలని దావీదు కీర్తనకారుడు రాశాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరందరూ కూడా యెహోవాను ఆశ్రయించండి, క్రీస్తును ఆశ్రయించండి. నీకు ఆయన ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు. ప్రతి విషయంలో మనుషుల మీద ఆధారపడితే మనం ముందుకు వెళ్ళలేము. అందుకని దేవుడి మీద ఆధారపడదాం. మనకి దేవుడు ఎందుకులే, మనకు వయసు ఉంది, మనకు బంధువు ఉంది, మనకు కులం ఉంది, మనకు మతం ఉందంటే నడవదు. అది ఈ రోజుల్లో ఎన్నో సమస్యలు తీసుకొస్తుంది. అందుకనే యెహోవాని ఆశ్రయించు, ఆయన నీకు మేలు చేస్తాడు. ఆయన కీడు చేసే దేవుడు కాదు, మహోన్నతుడు, మహాగణుడు, గొప్ప దేవుడు. ఆయన నీ కొరకు నా కొరకు క్రీస్తుగా మనల్ని సిలువలో ప్రేమించాడు. క్రీస్తు మన కొరకు సిలువలో చనిపోయాడు. అది గుర్తుపట్టండి. ఆయన ఎవరిని కూడా సిగ్గుపరచడు, ఆయన ఎవరిని కూడా మోసం చేయడు. గొప్ప దేవుడు, మంచి దేవుడు. ఆయన వైపు చూడండి. God bless you. Praise Lord. Hallelujah.